హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో గార్డెనింగ్కి సంబంధించింది కాదు, కుకింగ్కి సంబంధించింది. అదేంటి అంటే మనందరికీ చాలామందికి అచ్చం రెస్టారెంట్లో లాగా గ్రేవీస్ చేసుకోవాలి అని ఆశ ఉంటుంది కదా, దానికి సంబంధించిన పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియో. దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ గోడంబి, టూ హండ్రెడ్ గ్రామ్స్ కలింగడి పండు విత్తనాలు, ఒక రెండు ఎండు కొబ్బరి గిన్నెలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, ఒక ఫార్టీ గ్రామ్స్ గసగసాలు. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో పౌడర్ చేసుకోవాలి. అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఏం లేదు, స్టవ్ పైన కడాయి పెట్టి గ్యాస్ సిమ్లోనే పెట్టుకోవాలి. మీడియం లేదా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ఇంగ్రీడియంట్స్ని వేయించుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నేను ఎండు కొబ్బరి వేసి వేయించుకుంటున్నాను. ఇది ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలన్నమాట. ఎక్కువ వేయిస్తే మళ్ళీ ఆ ఫ్లేవర్ బాగుండదు. ఇలా లైట్ అయిన తర్వాత నెక్స్ట్ జీడిపప్పు, దీన్ని కూడా ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే చాలు. ఇలా అప్పుడప్పుడు టర్న్ చేస్తూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, గ్యాస్ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. మీడియం లేదా హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. అవి రెండు వేయించుకున్న తర్వాత ఇప్పుడు కలింగడి పండు సీడ్స్, ఇది ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ లైట్గా అలా వేడి సెగ మీద తగిలితే చాలు. ఎందుకంటే ఇవి హీట్ అయితే ఎగరడం మొదలవుతుంది, చిటపటలాడతాయి అన్నమాట. అందుకు అలా ఒక రెండు మూడు సార్లు తిప్పుకొని ఇప్పుడు గసాలు వేసి దీన్ని కూడా జస్ట్ గోరువెచ్చగా చేస్తే చాలు, ఎక్కువ హీట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వీటన్నిటిని మళ్ళీ సపరేట్ ప్లేట్స్లోకి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసి పూర్తిగా చల్లగా అవ్వాలి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింటే. వేడి మీద అస్సలు మిక్సీ పట్టొద్దు. పూర్తిగా చల్లగైన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. నేను ఈ పౌడర్ చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ, ఖచ్చితంగా. ఎందుకంటే ఇది మా చెల్లెలు యాక్చువల్గా ఒక రెస్టారెంట్లో అకౌంటెంట్ అనమాట. తను చెప్పింది నాకు వాళ్ళు రెస్టారెంట్లో ఎలా చేస్తారు అని చెప్పేసి. నేను చాలాసార్లు ట్రై చేశాను, నాకు చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా నేను రెగ్యులర్గా ఇది ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటానన్నమాట. నాకు ఈజీగా వన్ అండ్ హాఫ్ మంత్ అలా వస్తుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలు. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ పౌడర్ని తయారు చేస్తే గనక మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను అన్నమాట. జస్ట్ పౌడర్ చూపిస్తే అయిపోదు కదా, కాబట్టి ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాము. నేను ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎగ్ కర్రీ మామూలుగా మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటే అలా ప్రిపేర్ చేసుకొని మసాలాలు అన్నీ వేసి వేయించుకు నేనైతే ఇక్కడ ఇలా అన్నీ వేయించుకొని ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇలా వేయించుకొని అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండున్నర టూ టేబుల్ స్పూన్స్ పెరుగు పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగులోకి మళ్ళీ ఒక రెండు స్పూన్ల ఇందాక మనం తయారు చేసుకున్న పౌడర్ వేసుకొని మిక్సీ పట్టి ఆ లిక్విడ్ని, లిక్విడ్ లాగా వస్తుంది మనం పెరుగు వేసాం కాబట్టి, ఆ లిక్విడ్ని మనం చేసే కర్రీలోకి వేసుకోవడం. అది ఏదైనా సరే chicken, mutton, mushroom, paneer, soya chunks ఏ కర్రీ అయినా సరే అచ్చం రెస్టారెంట్లో గ్రేవీ లాగానే thik గ్రేవీతో అయితే వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియోస్ మీకు ఎంతవరకు నచ్చుతున్నాయి అనేది నాకు అర్థమవుతుంది. అలాగే ఒక చిన్న ఇన్స్పిరేషన్ లాగా కూడా ఉంటుంది. ఆహా పర్లేదు అందరికీ నచ్చుతున్నాయి అని చెప్పేసి. అంతేనండి. ఇప్పుడు నా ఎగ్ కర్రీ అయితే మంచి thik గ్రేవీతో రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చింది కదా కలర్ఫుల్గా. మీకు నచ్చితే ట్రై చేసి కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. బాయ్.